ఈరోజు నేను గురుతత్త్వం అంటే ఏమిటి, గురువు యొక్క కృపను పొందే విధానం ఏమిటి, అలాగే ఒక అసలైన గురువు లేదా ఒక నకిలీ గురువు మధ్యన మీరు ఎలా గుర్తుపట్టాలి అనే విషయం గురించి చర్చించదలుచుకున్నాను. నేను మీకు ఒక ఉదాహరణ ఇచ్చి ఆ ఉదాహరణ ద్వారా విషయం సరళంగా అర్థమయ్యేటట్టు చెప్తా చెప్తాను. ఉదాహరణ, నేను నా చిన్నప్పటి నుంచి మన సనాతన ధర్మాన్ని పాటించేవాడిని. నేను చిన్నప్పటి నుంచి వెంకటేశ్వర స్వామి భక్తుడిని. ఒకవేళ నేను మతం మారాలనుకుంటాను అనుకోండి, ఇంకొక మతానికి మారినప్పుడు ఆ దేవుణ్ణి ప్రార్థించడం, పూజించడం చేయటం మొదలు పెడతాను. ఇంకా కొంతకాలం పోయి మళ్ళీ ఇంకొక మతాన్ని మార్చదలుచుకుంటాను అనుకోండి, మళ్ళీ ఆ మతానికి సంబంధించిన దేవుణ్ణి పూజించడం అది జరుగుతుంది. కానీ నేను పూజిస్తుంది ఒక దేవుణ్ణే, కానీ రకరకాల రూపాల్లో పూజిస్తున్నాను ఆ మతానికి అనుకూలంగా అనుగుణంగా. అలాగే చివరికి నేను కొంతకాలం తర్వాత ఇక యోగాభ్యాసం చేయాలని ప్రారంభించాలని మొదలు అనుకుంటాను. మరి ఏదైనా యోగా పరంపరలో చేరాలి కదా, ఏదో ఒక గురువు ద్వారా దీక్ష పొందాలి కదా. మరి ఒక మరొక వ్యక్తి ద్వారా దీక్ష పొంది ఆ యోగ మార్గాన్ని ప్రారంభించినప్పుడు నాకు ఇక మిగతా ఇంతకుముందు నేను పూజించిన దేవుళ్ళతో అంత అవసరం ఉండదు. ఇక ఆ దేవుళ్ళ యొక్క కృప వల్లనే నేను ఒక గురువుని పొందగలిగాను, గురువు యొక్క కృపను పొందగలిగాను. అంటే నేను పొందింది ఆ దేవుళ్ళ యొక్క కృపే, కానీ మరొక మానవుని యొక్క మాధ్యమంగా. ఆయన్నే గురువు అంటారు. కాబట్టి గురుతత్వం అన్నప్పుడు మనం పూజించేది దేవుణ్ణే, ఇక్కడ వ్యక్తిగతంగా కాదు గురువుని పూజించడం. ఉదాహరణకి మరొక ఉదాహరణ చెప్తాను మీకు. మనం తండ్రిని లేదా తల్లిని పూజిస్తుంటాం. తండ్రిని పూజించేటప్పుడు పితృదేవో భవాని పూజిస్తుంటాం. కానీ ఇక్కడ తండ్రిని వ్యక్తిగతంగా మనం అనుకుంటున్నాం, పూజిస్తున్నాం అని. మనం మనం చేసే ఆ ప్రణామం, పితృదేవో భవాని మనం చేసే ఆ ప్రణామం మన తండ్రికే కాదు, మన పూర్వీకులందరికీ వెళుతుంది. తండ్రి గారి యొక్క తండ్రి గారైన మన తాతగారికి, ఆ తాతగారి తండ్రి గారికి, చివరికి మన మానవ జాతికి మొదటి తండ్రి అయిన బ్రహ్మదేవుడికి వెళ్ చేరుతుంది.
ఒకే క్షణంలో. అదేవిధంగా మాతృదేవో భవాని పూజించినప్పుడు మనం చేసే ఆ ప్రణామం ఒక తల్లికే కాదు, ఆ తల్లిగారి తల్లికి, అలాగే పూర్వీకులందరికీ, చివరికి సరస్వతీదేవికి చేరుతుంది. అది కూడా ఒకే క్షణంలో. అదేవిధంగా మనం ఒక గురువును కూడా పూజించినప్పుడు, ప్రణామం చేసినప్పుడు గురువుకి, ఆ ప్రణామం ఆ గురువుకే కాదు, ఇక్కడ గురువు యొక్క గురువుకి, పరమ గురువు గురువైన ఆయనకి, అలాగే మానవ జాతికి మొదటి గురువైన శివునికి చేరుతుంది దక్షిణామూర్తి రూపంలో. ఇక్కడ మనం ప్రణామం చేస్తుంది ఒక వ్యక్తికి కాదు, ఆ గురుతత్వానికి. ఏ విధంగా అయితే మనం తండ్రి గారికి ప్రార్థన చేసినప్పుడు పితృతత్వానికి చేశాం అక్కడ ప్రణామం. అలాగే మాతృదేవో భవని అమ్మకు ప్రణామం చేసినప్పుడు ఆ మాతృతత్వానికి చేశాము. అదేవిధంగా గురువుకి ప్రణామం చేసినప్పుడు గురు తత్వాన్ని తత్వానికి ప్రణామం చేస్తున్నాం. ఇక్కడ గురుతత్వం అంటారు. ఇది మీరు గుర్తుంచుకోవాల్సిన అసలైన విషయం. ఇకపోతే గురువు యొక్క కృపను ఎలా పొందాలి? గురువు యొక్క కృప అందరి మీద ఎల్లవేళలా ఉంటూనే ఉంటుంది, ప్రసరిస్తూనే ఉంటుంది. కానీ దాన్ని శిష్యుడు ఎలా స్వీకరిస్తాడన్న దాన్ని బట్టి ఉంటుంది. ఉదాహరణకి మనం మీ అందరికీ తెలిసిన విషయమే, మనం సూర్య భగవానుడిని పూజిస్తుంటాం. సూర్య భగవానుడి కృప అందరి మీద ఎప్పుడు పడుతూనే ఉంటుంది. సూర్యకిరణాలు అందరి శరీరాల మీద సమానంగానే పడుతుంటాయి. కానీ ఒకరింట్లో నుంచి బయటికి రారు. ఎప్పుడు ఆఫీస్లోనే లేదా కారులోనో తిరుగుతుంటారు, లేదా ఇంటికి వస్తే ఎయిర్ కండిషన్ రూమ్లో కూర్చొని ఉంటారు. వాళ్ళు ఆ సూర్యకిరణాలు శరీరం మీద పడ పడటానికి సహకరించడం లేదు. అలాంటి పరిస్థితుల్లో సూర్యకిరణాలు వాళ్ళ శరీరం మీద ఎలా పడతాయి? పైగా సూర్యకిరణాలు శరీరం మీద పడనందువలన విటమిన్లు కూడా లోపిస్తాయి. కాబట్టి గురుతత్వం యొక్క రహస్యాన్ని ముందు దాన్ని ఎలా పొందాలి అనే దాన్ని రహస్యాన్ని ముందు గ్రహించండి. మన గురువును మనం నిజాయితీగా శుద్ధమైన పరిశుద్ధమైన మనసుతో ఆ గురుతత్వం యొక్క కృప మనకు కావాలని కోరుకుంటే కదా మన మీద మనకు వచ్చేది.
రెండవ విషయం అందరూ అనేది ఏమిటి? మరొక మానవ రూపాన్ని మనం భగవంతుడిగా ఎలా పూజించగలమండి అంటారు. ఇక్కడ నేను మీకు ఒక ఉదాహరణ ఇస్తాను. ఎవరికైనా ఒక యాక్సిడెంట్ జరిగిందనుకోండి, ఘోరమైన యాక్సిడెంట్ జరిగింది. ఆ దారిని తప్పిపోయే వాళ్ళు ఎవరో వాళ్ళ మీద దయ తలిచి అంబులెన్స్ పిలుస్తారు, దగ్గరలో ఉన్న ఏదో ఒక హాస్పిటల్కి తరలిస్తారు. అక్కడ ఒక డాక్టర్ గారు ఆపరేషన్ చేసి ఆయన్ని బతికించడం జరుగుతుంది. కానీ ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, మనకి ఏదైనా యాక్సిడెంట్ లాంటిది జరిగిందంటే అది మన కర్మ వల్లే జరిగింది ముందు. కానీ చావకుండా బతికాము అంటే అది భగవంతుని యొక్క కృప వల్లే కదా. కాకపోతే భగవంతుడు ఏం చేశాడు చేస్తున్నాడు ఇక్కడ? ఒక ఎవరో అపరిచిత వ్యక్తి ద్వారా ప్రత్యక్షమై వెంటనే అంబులెన్స్ వచ్చేటట్టు ఏర్పాటు చేస్తాడు. అలాగే డాక్టర్ రూపంలో మీకు వైద్యం చేసి ఆపరేషన్ చేసి బతికిస్తున్నారు. ఇక్కడ భగవంతుడు కావాలనుకుంటే డైరెక్ట్గా తన మహిమను మహిమను చూపించి మీకు ఏ హాస్పిటల్ అవసరం లేకుండానే అప్పటికప్పుడే మీకు మిమ్మల్ని బతికించేసేయచ్చు, నయం చేసేయచ్చు, మీకు తగిలిన దెబ్బలు తగ్గిపోతాయి. కానీ మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, భగవంతుడు మానవ సమాజాన్ని నిర్మాణం చేసినప్పుడు ఒక పద్ధతి అనేది పద్ధతిగా చేశాడు. ఆ పద్ధతిలో ఇవన్నీ భాగం. భగవంతుడు తలుచుకుంటే చేయొచ్చు, కానీ తను చేస్తుంది అదే చేస్తుంది భగవంతుడే, కానీ ఒక పద్ధతి ద్వారా చేశాడు. ఇక్కడ ఇక్కడ అపరిచిత వ్యక్తి ఎవరైతే అంబులెన్స్ని పిలిపించాడో, ఆ డాక్టర్ ఎవరైతే మీకు నయం చేశారో వాళ్ళ మాధ్యమంగా ప్రకటితం అవుతున్నారు ఇక్కడ. అదేవిధంగా ఉదాహరణకి మీరు ఎవరైనా మీకు ఏదైనా జబ్బు చేసింది అనుకోండి, మన పద్ధ దాని పద్ధతి ప్రకారం ఏం ఏం చేయాలి? మనం ఏ డాక్టర్ దగ్గరకు వెళ్ళాలి, మందులు ఇస్తాడు, ట్రీట్మెంట్, జబ్బు నయం అయిపోతుంది. అలా కాకుండా నేను ఇంటర్నెట్లో చూడగలను, నాకు గురువు అవసరం, అది డాక్టర్ అవసరం లేదు అనుకుంటారు అనుకోండి, అది ఎంత ప్రమాదకరమైందో మీకు తెలుసు కదా. సొంత వైద్యం అంటాం మనం. సొంత వైద్యం ప్రాణానికి హాని చేయగలదు ఎప్పుడైనా సరే. అదేవిధంగా మీకు ఎవరికన్నా మీ పిల్లలు చదువు చెప్పించాలి, మీరు బాగా ధనవంతులు, మీరు కావాలనుకుంటే ఇంట్లోనే మీ టీచర్ని నియమించవచ్చు. కానీ అది పద్ధతే కాదనే విషయం మీకు తెలుసు. అది అంటే పిల్లలకి మిగతా పిల్లలతో కలవాలి, సమాజం ఎలా ఉంటుందనే దానికి వాళ్ళకి పరిచయం జరగాలి. అప్పుడే వాళ్ళ యొక్క ఎడ్యుకేషన్ లేదా విద్య అనేది సంపూర్ణంగా ఉంటుంది. ఇంట్లోనే పాఠాలు చెప్పితే వాళ్ళ వ్యక్తిత్వం వికసించదు సరిగ్గా. సో సమాజంలో ప్రతిదానికి ఒక పద్ధతిని ఏర్పాటు చేశాడు భగవంతుడు. గురువు కూడా అంతే, ఒక మానవుడిని కొంతమందిని గురువుగా వాళ్ళ విధిరాతను రాశాడు. సో మీరు ఏదైనా యోగ మార్గంలో దీక్ష పొందాలనుకున్నప్పుడు ఆ మానవుని యొక్క మాధ్యమంగా మీరు ఇక్కడ దీక్ష పొందుతున్నారు. అక్కడ ఆ వ్యక్తి ఇవ్వటం లేదు దీక్ష, దీక్షిస్తుంది స్వయంగా భగవంతుడే. ఆ భగవంతుడి కృప పొందుతున్నారు మీరు, కాకపోతే మరొకరి మాధ్యమంగా పొందుతున్నారు. అది మీరు గుర్తించాల్సిన విషయం ఇక్కడ. ఒకసారి మీరు దీక్ష పొందిన తర్వాత మీ పని వరకు సమర్పణ భావంతో ఆ భగవంతుని యొక్క కృపని నిరంతరం పొందుతూ ఉండాలి. దాంట్లో చాలామంది అడుగుతుంటారు, మరి శరణాగతి ఎలా సెల్ఫ్ ఆత్మసమర్పణ చేయగలం ఆ గురువుకి, ఒక మానవునికి, లేదా శరణాగతి పొందే టెక్నిక్ ఏమిటి అని అడుగుతుంటారు. చూడండి, మీకు ఒక చిన్న ఉదాహరణ ఇస్తాను మళ్ళీ. దీన్ని బట్టి బహుశా మీకు కొంత అర్థమవుతుంది అనుకుంటాను. సపోజ్ మీరు నిద్రపోవాలనుకుంటున్నారు అనుకోండి, మీకు నిద్ర మీరు పోవాలనుకొని మీరు ఆర్డర్ ఇస్తే నిద్ర వచ్చేది కదా. దానికి కావలసిన వాతావరణాన్ని మీరు ప్రయత్నపూర్వకంగా కల్పించాలి. మంచం మీద పడుకోవాలి, దానికి ముందు దోమలు అవి లేకుండా చూసుకోవాలి రూమ్లో. అలాగే రూము చల్లగా ఉందా లేదా చూసుకోవాలి, మరి వేడిగా ఉంటే ఫ్యాన్ వేసుకోవాలి, లేదా ఎయిర్ కండిషనర్ పెట్టుకోవాలి. పరిస్థితులన్నీ సానుకూలంగా కుదిరినప్పుడు మీరు కళ్ళు మూసుకొని పడుకుంటారు. ఆ నిద్ర ఎప్పుడో వస్తే వస్తుంది, లేకపోతే రాదు. దాన్ని మే మీరేం ఆర్డర్ చేయలేరు నిద్రని. అది నిద్ర రావటం కూడా అది కృపే కదా. సో శరణాగతి అనేది కూడా అంతే. శరణాగతి అనేది కూడా ఆశీర్వాదం అన్నమాట. మీకు భగవంతుడి యొక్క ఆశీర్వాదం అందరికీ సులభంగా రాదు. శరణాగతి అనేది పొందితే ఎవరైనా భగవంతుడి కృప వల్ల మీకు సగం మోక్షం వచ్చేసినట్టు అక్కడ ఆల్రెడీ. మీ ప్రయత్నం మీరు చేయండి, ప్రయత్నపూర్వకంగా మీరు చేయాల్సింది చేయండి. గురువుకి సేవ చేస్తూ ఎవరైతే మీకు దీక్ష ఇచ్చారో ఆ గురువుకి మీ మీ యొక్క క్షమతను బట్టి, అది మీరు చేయమంటాం లేదు, మీరు ఎంతవరకు చేయగలిగితే అంతవరకే ఆ గురువుకి సేవ చేస్తూ ఆ గురు తత్వాన్ని యొక్క కృపని పొందండి.
మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, మీరు సేవ చేస్తుంది గురుతత్వానికి. ఇక్కడ ఆ వ్యక్తిగతంగా కాదు, చేస్తుంది వ్యక్తిగతంగానే మీరు చేసే గురుసేవ, కానీ అది గురుతత్వానికి వెళుతుంది ఆ సేవ. అది మీరు గుర్తుంచుకోవాల్సిన రహస్యం. చాలామంది ఇంకొక విషయం అడుగుతుంటుంటారు నన్ను, మనకి మాకు ఏదైనా మంచి సిద్ధ గురువు దొరికితే రాత్రికి రాత్రే మోక్షం వచ్చేస్తుంది కదా అని. మీ అదృష్టం బాగుంటే ఏమో, మీరు ఆ స్థితిలో ఉన్నప్పుడు వస్తుందేమో, కాదంటం లేదు. కానీ అలా షార్ట్ కట్ తీసుకోవాలని మీరు ఏవైతే భావనతో ఉన్నారో అది అసలు పద్ధతే కాదు. ప్రతిదానికి ఒక పద్ధతి అనేది ఉంటుందని చెప్పాను కదా. మీకు జబ్బు తగ్గాలంటే డాక్టర్ ఒక మూడు వారాలు నాలుగు వారాల పాటు యాంటీబయాటిక్స్ ఇస్తాడండి. అవి మీరు నాలుగు వారాలు వాడాలా పడలేదా? అంతేకాని ఒకే ఒక బిళ్ళతో మాకు రాత్రికి రాత్రే నయమైపోవాలంటే ఎలా చెప్పండి? దానికి ఒక పద్ధతి అనేది ఉంది. ప్రతిదానికి ఒక పద్ధతి అంటూ ఉంటుంది, ప్రతిదానికి ఒక సమయం అంటూ పడుతుంది. అలాగే యోగాభ్యాసంలో కూడా అంతే. మీరు శ్రమించి గురుసేవ చేస్తూ వెళుతూ ఉంటే ఏదో ఒకనాడు మీకు మీ కర్మలన్నీ దగ్ధమై మీ మానసిక మానసికంగా మీలో మార్పు వస్తుంది. అంతేగాని ఏదో ఒక సిద్ధ గురువు దొరికితే బాగుండు కదా, రాత్రికి రాత్రే నాకు మోక్షం వచ్చేస్తుంది కదా అనుకుంటే దా అప్పుడు మీరు మొదటి ప్రశ్న తలెత్తుతుంది, దానికి మీకు అర్హత అనేది ఉందా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీరు ఏం చూసి అలా అనుకుంటున్నారు? మీకు ఎంత అర్హత ఉందో అంత అర్హత తగ్గట్టే గురువు దొరుకుతాడు. ఇంకొక విషయం ఇక్కడ చెప్పదలుచుకున్నాను. ఎవరైనా గురువు ఆ స్థితిలో ఉన్నాడే అనుకోండి, అంటే గొప్ప మహిమలు గల గురువు, సిద్ధ గురువు ఉంటాడు. మనకు తెలిసిన విష దాన్ని బట్టి అలాంటి వాళ్ళు అసలు శిష్యుల్నే తీసుకోరు, దీక్షలే ఇవ్వరు, వాళ్ళ మోక్షం కోసం వాళ్ళు చూసుకుంటారు. ఆ విషయం ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. కాబట్టి మరి ఎవరైనా మీరు ప్రశ్నిస్తే మరి ఒక నకిలీ గురువుని గుర్తించడం ఎలా, ఒక గురువు అసలైన గురువా, నిజమైన గురువా లేదా నకిలీ గురువా అని నేను మీకు చెప్పదలుచుకుంది ఒకటే. మామూలుగా మీరు ఎంక్వైరీ చేయండి, ఆ గురువు ఏదైనా ఒక పరంపరకు చెందినవాడా కాదా అని ఎంక్వైరీ చేయండి. ఒక పరంపరకు చెందినవాడైతే ఆ పరంపర ఎప్పటి నుంచో ఉన్న పరంపర కాబట్టి అతను ఆ గురువు మరొక ఆయన గురువు ద్వారా దీక్షాధికారం పొంది ఉన్నారు కాబట్టి మీరు ఆయన నిజమైన గురువు అని ఒప్పుకోవచ్చు. లేదా ఇంకేదైనా వేరే గురువు దగ్గరికి వెళ్తారు, ఆయనకి బ్యాక్గ్రౌండ్ ఏమీ ఉండదు, అంటే ఏ పరంపరకి చెందినవాడు కాదు, నేను గురువునే నేను చెప్పుకుంటూ ఉంటాడు. మరి అలాంటి పరిస్థితుల్లో ఒకటికి నాలుగు సార్లు ఆలోచించాల్సి వస్తుంది. అంతకుమించి మనం మినహాయించి మనం చేయగలిగింది కూడా ఏమీ లేదు. ఒక గురువుని నిజంగా మనం విచారణ చేసి గుర్తుపట్టలేము, ఇతను సిద్ధ గురువా కాదా అని మనం గుర్తుపట్టలేము. మనం ఆ స్థితిలో ఉంటే కదా గుర్తుపట్టడానికి. నేను ఇంతకుముందు ఒక వీడియోలో కూడా ఈ విషయాన్ని గురించి చెప్పాను. ఒక గురువు ఏ ఏ పెద్ద ఎంత ఆధ్యాత్మికంగా ఎంత పెద్ద స్థితిలో ఉన్నాడని గుర్తుపట్టాలంటే మనం ముందు ఆ స్థితి కన్నా పై అది స్థాయిలో ఉండగలగాలి, అప్పుడు కానీ గుర్తుపట్టలేము. ఆ స్థాయిలో ఉంటే మనకి ఇంకా ఆయనతో పనే ఉండదు కాక, మీకు గురువే అవసరం లేదు అప్పుడు ఇక. సో ఈ విషయాన్ని గమనించండి. మరొక విషయం నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే, మన అన్ని పురాణాలు అన్ని శాస్త్రాలు కూడా ఒక విషయాన్ని నొక్కి మరీ చెప్తున్నాయి. యోగ మార్గంలో యోగాభ్యాసంలో సక్సెస్ అనేది, విజయం అనేది కేవలం గురువు కృప ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. గురు కృపా హి కేవలం అంటుంటారు, ఇంకా వేరే ఏ మార్గం ద్వారా సాధ్యం కాదు. నాకు గురువు అవసరం లేదు, నేనే చేసుకోగలను, సాధన చేసుకోగలను అంటే, నేను ఇందాక ఇచ్చిన ఎగ్జాంపుల్ ఇచ్చాను సెల్ఫ్ ట్రీట్మెంట్, సొంత వైద్యం, అది గుర్తుపెట్టుకోండి. అది ఎంత ప్రమాదానికి దారి తీయగలదు. కాబట్టి గురువు యొక్క ప్రాముఖ్యత అనేది ఇంత ఇంతగా ఉంటుంది. ఆ గురు కృప అనేది ఎలా పొందాలనేది మీకు వివరించాను. అది మీరు మీకై మీరు పొందాలి. అది గురు కృప మామూలుగా సూర్యుడిలాగా అందరి మీద సమానంగానే వెదజల్లుతాడు గురువు తన కృపని. శిష్యుడు పొందగలగాలి. అది ప్రయత్నపూర్వకంగా, ప్రారంభ స్థితిలో ప్రయత్నపూర్వకంగా మీరు మీకు తోచినంత మీరు చేయండి. నిదానంగా ఆ గురు కృప మిమ్మల్ని లాగేస్తుంది, ఆ శరణాగతిలోకి లాగేసేస్తుంది. అంతేకాని శరణాగతిని మీరు మీకే మీరు ఆర్డర్ చేయలేరు అక్కడ. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. అలాగే సిద్ధ గురువు దొరికితే బాగుండు కదా, రాత్రికి రాత్రి నా మోక్షం వస్తుంది కదా, అలాంటి షార్ట్ కట్ దానికి ఇప్పుడు ఆలోచించు వెళ్ళటానికి ఆలోచించకండి. అందులో మనలో సోమరిపోతుతనాన్ని పెంపొందిస్తుంది అలా ఆలోచిస్తే. కష్టపడి సాధన చేయండి, పద్ధతి పద్ధతి ద్వారా వెళ్ళండి.
కానీ అన్నిటికన్నా ముఖ్యం ఆ గురుతత్వం అనేదాన్ని, ఆ రహస్యాన్ని మీరు క్షుణ్ణంగా అర్థం చేసుకోండి. నేను ఈరోజు ఈ వీడియో వీడియో చేయడానికి కారణం కూడా అదే. దాదాపు ఎక్కువ మంది ఆ గురుతత్వాన్ని అర్థం చేసుకోలేక ఉంటారు. రెండవది ఏమిటంటే మన మనసు చిత్తశుద్ధితో ఉండాలి. మనం ఇప్పుడు మనం ఎందుకు ఒక యోగాభ్యాసం చేయదలుచుకుంటున్నాం? మనకేదన్నా ప్రాపంచిక విషయాలు వల్ల లాభం చేకూరుతుందనా, లేదా మరేదైనా లాభం చేకూరుతుందనా? అలా అనుకుంటే మనం భగవంతు మనం మనమే మోసం చేసుకుంటున్నాం. భగవంతుడికి అన్ని విషయాలు ఒక క్షణంలో అర్థమైపోతాయి. మీరు ఈ యొక్క గురువు దగ్గరికి ఎందుకు వెళ్తున్నారు, మీకు ఆ గురువు ఎడల సమర్పణ భావన ఉందా లేదా అనేది భగవంతుడికి తెలుస్తుందా లేదా? ఎప్పుడు తెలుస్తుంది ఉంటుంది. మరి అటువంటి పరిస్థితుల్లో మీకు యోగాభ్యాసంలో సక్సెస్ అనేది ఎలా వస్తుంది చెప్పండి? ఎక్కువ శాతం చేసే పొరపాటు ఇదే. భగవంతుడు నన్ను చూడటం లేదు అనుకుంటాడు. చిత్తశుద్ధి చిత్తశుద్ధి అనేది లేనప్పుడు మనస్ఫూర్తిగా, అలాగే మనస్ఫూర్తిగా గురువుకి సమర్పణ భావన భావాన్ని ప్రకటించలేనప్పుడు సక్సెస్ అనేది ఎలా వస్తుంది? ప్రారంభ స్థితిలో ఆ స్థితిలో ఉండకపోవచ్చు, కానీ మనం ప్రయత్నపూర్వకంగా మనం చేస్తే అదే నిదానంగా ఆ శరణాగతి మనల్ని లాగేసుకుంటుంది. ఇది ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి.